Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే మదర్స్ డే స్పెషల్ కేక్ అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకొకసారి అయితే మనం కేక్ ఏమేమి కావాలో చూద్దాము. బయట నుంచి ఎందుకు తెప్పించుకోలే, ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం, ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇంకా నేను కేక్ అయితే ఇంకా చేయడానికి అయితే ఇంకా రెడీగా అన్నీ పెట్టేసుకున్నా. చూడండి ఒకసారి ఇక్కడంతా గోధుమ పిండి, కేక్ కావాల్సిందైతే నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. ఈ నేనైతే ఈ క్వాలిటీతో తీసుకున్నా, గిన్నెతో కొలుచుకొని సగం వరకే తీసుకున్నా చూడండి. తర్వాత వచ్చేసి అయితే పెరుగు, ఎగ్స్ వేసి అయితే చేయట్లేదు, పెరుగుతో చేస్తున్నాను. తర్వాత అయితే వంట నూనె, మనము ఏదైనా తీసుకోవచ్చు, వంట నూనె సన్ఫ్లవర్ అయినా న్యాచురల్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. చూడండి, ఇది ఒక గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాస్, దాన్ని కొంచెం ఏమంటారు, గ్లాస్ కంటే కొంచెం తక్కువగా తీసుకొని ఈ కప్పులో పోసుకోవాలా. తర్వాత వచ్చేసి అయితే చిన్న నిమ్మకాయ, ఇది కలపడానికి కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు. తర్వాత షుగర్, పంచదార అనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇంకా మనకి అన్నిటికన్నా ముఖ్యంగా కావాల్సినది మిక్సీ జార్. తర్వాత వచ్చేసి అయితే ఇందులోకి అయితే ఇవన్నీ వేసి ఇంగ్రీడియంట్స్ కలపడానికి, ఇది కేక్ ప్రిపేర్ చేయడానికి ఈ బౌల్ తీసుకున్నాము. మాకు అల్యూమినియం లేదనమాట, అందుకనేసి అయితే స్టీల్ తీసుకున్నాం, కొంచెం మందం ఉండేది తీసుకోవాలా. ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత అయితే దీంట్లో పెట్టి గ్యాస్ మీద అయితే కుక్ చేయాలి కేక్ని. ఇంక ఇప్పుడు అనమాట ఇవన్నీ కావాల్సినవి. ఇంక ఇప్పుడైతే మనం మిక్సీ జార్లోకి వేసి ఏమేమి మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే పెరుగు, మేమైతే చిన్న ప్యాకెట్ టెన్ రూపీస్ ఉంటుంది కదా, అది ఒకటి తీసుకున్నాము. మేము చిన్న కేకే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే గిన కొంచెం పెద్ద ప్యాకెట్ తెచ్చుకోండి. పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయ అవసరం లేదు మీకు, ఇంకా పెరుగుతోనే ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇంకా పెరుగు అయితే మొత్తం వేసేసుకున్నాము. ఇందులోనికి షుగర్, నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను షుగరు, కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నా, ఇంత పక్కకు తీస్తున్నా. ఇప్పుడు ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ తీసుకుంటున్నాను అనుకుంటున్నా, ఇంత వేసాను. తర్వాత వచ్చేసి అయితే చిన్న నిమ్మకాయ, దగ్గర నుంచి బాగా చూపిదే, బాగా కనిపిస్తుంది, పైనుంచి ఇట్లా ఎక్కువ చూపి ఇక్కడ.
ఇంక ఇప్పుడైతే ఇది ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకున్నాము. ఒకసారి దగ్గర నుంచి చూడండి, మనకైతే ఇట్లా ఈ విధంగా రావాలన్నమాట. మిక్సీ పట్టినప్పుడు చక్కెర మొత్తం కరగల. ఈ విధంగా వచ్చినప్పుడు ఇంకా మనము స్టవ్ ఆఫ్ ఇది మిక్సీ ఆఫ్ చేసుకోవాలా. పక్కకు తీసుకొని ఇంకా ప్రిపేర్ చేద్దాం.
ఆ, చేసిన.
ఇంక ఇప్పుడైతే ఇంకా మనము కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇట్లాంటిది అయితే ఇంకా ఒక గిన్నె అయితే తీసుకున్నాను అనమాట, అన్నం వండేలా ఉండేది. ఇంక ఇప్పుడైతే ఇది గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఇది వచ్చి అయితే ఇంకా మీడియం మీడియంలో పెట్టుకోవాలి మంట అయితే. ఎక్కువ స్లోగా ఉండకూడదు, ఎక్కువ హైలో ఉండకూడదు, మీడియంలో. చూసారా, ఇక్కడ చూడండి ఒకసారి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇవి మనం గ్యాస్ పైన వస్తాయి కదా స్టవ్లో, స్టాండ్ లేకోకున్నప్పుడు ఇవి తీసుకోవాలా. ఇవి రెండు రెండు అయితే హైట్ అవుతాయని చెప్పి రెండు తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఇందులోని పెడదాం. చూడండి ఒకసారి. ఇందులోని పెట్టిన తర్వాత ఇట్లా గ్యాప్ లేకోకుండా ఉంటుంది కదా, ఇలాంటి ప్లేట్తో ఇట్లా పెట్టాల. చూడ చూసారు కదా, ఇలా ఇలా పెట్టుకొని మంట ఒక టెన్ మినిట్స్ ఉండాల. మనం ఈ టెన్ మినిట్స్ లోపు మనం అక్కడ పిండి మొత్తం కేక్ కావాల్సిన విధంగా అంతా కలుపుకుందాం. ఇది బేకింగ్ పౌడర్, ఇది మనకి బయట దొరుకుతుంది. తర్వాత అయితే ఇంకొంచెం వేసుకుందాం, కొంచెం. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఈ పౌడర్ వచ్చే ఇది వచ్చేసి అయితే యాలకుల పౌడర్ అనమాట. ఎందుకంటే మాతో వెన్నెల క్రీమ్ లేదనమాట, అందుకనైతే మేము యాలకులు ఇలా దంచి అయితే ఈ పౌడర్ని అయితే వేసుకుంటున్నాం. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేయడం అనమాట నేను చేసే కేక్ విధానం అయితే. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీకి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేద్దాం. వేసిన తర్వాత దీంతో అయితే ఒకసారి కలుపుకుందాం. ఇది ఎటు సైడ్ నుంచి తిప్పుతున్నామో అటు సైడ్ నుంచే కంటిన్యూ చేయాలి. నేను ఇట్లా కంటిన్యూ చేసిన ఇట్లా తిప్పడం, మీరు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. వెనక్కి ముందుకి తిప్పితే ఉండలు కడుతుంది. అయితే కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఇలా గట్టిగా అయితే కాల్చి చల్లార్చిన పాలనైతే కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకుందాం.
ఇంకా ఇంకా కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొన్ని పాలు వేసుకుందాం.
స్టార్ట్.
చూడండి, ఈ విధంగా బాగా గట్టిగా తిప్పుకున్న తర్వాత మనం కలిపేదాన్ని ఇలా తీస్తే ఇట్లా మనం చాక్లెట్ క్రీమ్ ఎట్లా పడుతుందో అట్లా కింద పడాల. ఈ విధంగా మనం కలుపుకోవాల.
స్టార్ట్.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం.
స్టార్ట్.
ఇంక ఇప్పుడైతే మనం దీన్ని అయితే ఇంకా కేక్ దీంట్లో అనమాట ప్రిపేర్ చేసేది. దీనికి ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా వేసుకొని ఇలా ఇలా అనుకున్న తర్వాత వార్లకంతా బాగా పట్టేయాల. బ్రష్తో పట్టేయచ్చు, కానీ మా దగ్గర బ్రష్ లేదు కదా, అందుకనైతే ఇంకా మేము నేనైతే ఇంకా చేతితోనైతే పట్టిస్తున్నా. ఇంకొంచెం వేద్దాం. దీంట్లో మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఇలా పక్కకు తీసేసుకుందాం. ఇట్లా పక్కకు తీసుకున్నాక గోధుమ పిండి సపరేట్గా బాగా చల్లుకుందాం.
ఎవరు చెప్పినారు రామని?
చూడండి, ఈ విధంగా అయితే చల్లుకుందాం.
స్టార్ట్.
తోనే ఇంకా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా బయట కొనుక్కోవాల్సిన అవసరం ఏంటి ఉండవు, మన ఇంట్లో దొరికే వాటితోనే మేము కేక్ ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇంకైతే గ్యాస్ మీద అయితే అది పెట్టేసినాం, వేడి వేడి కావాలని ఒక పది నిమిషాలు. ఇప్పుడైతే ఇంకా దీన్ని ఒకసారి చూడండి, ఈ విధంగా చేసుకొని అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. చూద్దాం ఇంక ఎట్లా వస్తుందో. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, బాగా సక్సెస్ కావాలని అనుకుంటున్నాను.
స్టార్ట్.
చూడండి, ఇంక ఇప్పుడైతే దీంట్లోకి అయితే వేసుకుందాం మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే.
స్టార్ట్.
ఇక్కడ ఉండలు లేకుండా ఒకసారి ఇట్లా ఇట్లయితే వేసుకుని ఇప్పుడైతే ఇది హీట్ అయింది బాగా. చూడండి, ఈ విధంగా అయితే హీట్ అయింది. ఇప్పుడైతే మనం చేసుకున్న దానిని అయితే ఇందులోనికి అయితే పెడదాం. చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి ముప్పై నిమిషాలు ఉండాల. ఇది మీడియం ఫ్లేమ్లో ముప్పై నిమిషాలు, ముప్పై నిమిషాలు అంటే అర్ధ గంట సేపు ఉండాల. ఇంక ఇప్పుడైతే ముప్పై నిమిషాలు అయింది. ఒకసారి చూద్దాం ఎట్లుందో ఏమో అని. భయం అవుతుంది, ఫస్ట్ టైం కదా. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి అయితే మనం చాక్ పెట్టుకొని చెక్ చేద్దాము. ఈ చాక్ అనేది ఇలా లోపలికి చెక్కి ఇలా బయటికి తీసినప్పుడు ఏం అంటుకోకూడదు అనమాట. ఇట్లా నీట్గా రావాలి. కొంచెం తడిగా ఉన్నా ఇది ఇంకొంచెం కుక్ అవ్వాలని అర్థం. నాకు దాంతో అర్థం కావట్లేదు, అందుకనైతే ఇంకా స్పూన్తో మరి ఇది కత్తితో నాకు అర్థం కావట్లేదు. దీన్ని ఇలా లోపలికి అనేసి ఇలా వస్తే ఇంకొంచెం అంటుకుంటుంది కదా, ఇలా అంటుకోకూడదు, ఇంకొంచెం కుక్ కావాలన్నమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉండిద్దాం, ఇంకొక ఐదు నిమిషాలు ఉండిద్దాం. నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేసి ఒకసారి మూత తీసుకొని ఇంకొకసారి ట్రై చేద్దాం. చూడండి, ఈ విధంగా రావాలి, ఏం అంటుకోకుండా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. మనం పక్ ఇది ఇందులో నుంచి పక్కకు తీసి ఒక ఐదు నిమిషాలు అట్లా చల్లగయ్యేంత వరకు వదిలేద్దాం. ఇంక ఇప్పుడైతే ఇలా పక్కకు తీసేసుకొని ఇది పూర్తిగా చల్లారనిద్దాము. ఇందులోనికి ఇట్లా ఒక క్లాత్ వేసి ఇలా వదిలేద్దాం.
అంటే బోధని లేకుంటే
అంటే ఇట్లా అంటే
దాంట్లోకి ఏమేమి వేసినారు?
గోధుమ పిండి, చక్కెర, పాలు
పాలాడి
ఇంట్లో దేవుడా.
అదొక్కటి తీయాల.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టు.
నువ్వు వీడియో నువ్వు వీడియో తీస్తున్నావా? పట్టు, నువ్వే పెట్టుకో అయితే.
నిదానంగా అయినట్టే.
కొంచెం పెట్టి ఇస్తాను, మళ్ళీ డెకరేషన్ చేద్దాం. కానీ చేతికి అతుక్కుంటుంది ఇది.
అయ్యా.
చేతి చేతి చేతి.
చిటికి మార్కి అంగడికి పోయి కొడతాది మీ అమ్మ, దాన్ని పారేస్తుంది.
ఇప్పుడైతే మాకు కేక్ చేసేదైతే ఇంకా వదిన ఆడబిడ్డ కష్టపడి అయితే ఇంకా మదర్స్ డేకి అయితే కేక్ ప్రిపేర్ చేసినాం స్వయంగా మా చేతులతోనే కోపియాలని. బయట తెస్తే తీసుకురావచ్చు, కానీ మేము కష్టపడి చేసినాం అనమాట కేక్ని అయితే. ఇంకా సాయంత్రం అయితే ఇంకా మా అత్తతో కేక్ అయితే కట్ చేపియాల్సినది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి.
అట్లా కాదు, ఇది ఇట్లా పోయి తింటది.
రాండి రిషి, గిఫ్ట్ తీసుకురాపండి అమ్మకి.
ఇది అట్లే కట్ అవుతుందేమోనని భయం.
రిషిలే దేవిరా.
ఆ రూమ్ లో ఉంది, తీసుకురా. దాంట్లో.